రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించడమే లక్ష్యంగా ప్రతి ఏటా విత్తన మేళాలు నిర్వహిస్తున్నామని కరీంనగర్ వ్యవసాయ పరిశోధన స్థానం head and principal scientist doctor Manjulatha తెలిపారు. ఈ మేరకు కరీంనగర్ పరిశోధన స్థానం క్షేత్ర ఆవరణలో విత్తన మేళా మరియు విత్తన ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ మేళాకు జిల్లా నుంచి పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చారు. ఈ సందర్భంగా కరీంనగర్ వ్యవసాయ పరిశోధన క్షేత్రం నుంచి విడుదలైన వివిధ మొక్కజొన్న సంకర రకాలను విక్రయానికి అందుబాటులో ఉంచడంతో పాటు పంటల సమగ్ర సమాచారం గురించి వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కల్పించారు. కరీంనగర్ పరిశోధన క్షేత్రంలో అభివృద్ధి చేసిన కరీంనగర్ మక్క రకాలతో పాటు ఇతర జిల్లాల్లో అభివృద్ధి చేసిన వరంగల్ కంది, జగిత్యాల తిల్, యాదాద్రి పెసర రకాల విత్తనాలను ఈ మేళాలో అందుబాటులో ఉంచామన్నారు కరీంనగర్ వ్యవసాయ పరిశోధనా స్థానం head principal scientist doctor Manjulatha. కావున విత్తన మేళాను రైతులు సందర్శించి వినియోగించుకోవాలని సూచించారు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రం అన్ని పరిశోధనా స్థానాల్లో అలాగే విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్లో కూడా ఈ రోజున ప్రతి సంవత్సరం మే 24వ తారీఖున ఈ విత్తన మేళా అంటూ నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకి మంచి నాణ్యమైన దిగుబడినిచ్చే, మంచి అధిక ఆదాయం, పెట్టుబడి ఖర్చును తగ్గించే నాణ్యమైన విత్తనాన్ని రైతులకి అందుబాటులో ఉంచడం అనేది ముఖ్యమైన ఉద్దేశం. దానిలో భాగంగా వ్యవసాయ పరిశోధనా స్థానం కరీంనగర్లో ఈ పరిశోధనా స్థానం రూపొందించబడిన కరీంనగర్ మొక్కజొన్న హైబ్రిడ్లు అయినటువంటి కరీంనగర్ మక్కా 1 అలాగే కరీంనగర్ మక్కా అనే హైబ్రిడ్లను రైతులకి అందుబాటులో ఉంచడం జరిగింది.